ఎన్నికల నగారా. మిర్యాలగూడ మండలం ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఎన్నికలు నామినేషన్ చివరి తేదీ పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. నామినేషన్ విత్డ్రా తేదీ ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఐదు గంటల వరకు. ఎన్నికల తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు. భోజన విరామం సమయం మధ్యాహ్నం రెండు గంటలకి ఓట్ల లెక్కింపు, మధ్యాహ్నం మూడు గంటలకి వెంటనే ఫలితాలు. సభ్యత్వాలకు చివరి తేదీ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాత్రి ఏడు గంటల వరకు. ఆ తర్వాత కొత్త సభ్యత్వాలు కావాల్సిన వారికి ఎన్నికల తర్వాత ఇవ్వబడును. నిబంధనలు: అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి ముగ్గురు ఒకే ప్యానెల్గా నామినేషన్ వేయాలి. రెండవది, ప్యానెల్కి నామినేషన్ డిపాజిట్ రుసుము పదివేలు, ఐదు వేలు అధ్యక్షులు, మూడు వేలు కార్యదర్శి, రెండు వేలు కోశాధికారి. మూడు, నామినేషన్ విత్డ్రా చేసుకున్న వారికి డిపాజిట్ రుసుము తిరిగి ఇవ్వబడును. నాలుగు, ముగ్గురు ఒకే ప్యానెల్ కావున ముగ్గురు కలిపి ఒకే ఓటు వేయవలసి ఉంటుంది. ఐదు, మిగిలిన పదవులకు గెలిచిన వారు వారి ఇష్ట ప్రకారం వారే కమిటీలోకి తీసుకుంటారు. ఆరు, సభ్యత్వం ఉన్నవారు మాత్రమే ఓటు వేసేందుకు, పోటీ చేసేందుకు అర్హులు. ఏడు, సాధారణ సభ్యత్వం తీసుకున్న వారికి కార్యవర్గం కాలపరిమితి రెండు సంవత్సరాల సభ్యత్వం చెల్లుబాటు ఉంటుంది. ఎనిమిది, పోటీ చేయువారు ఇప్పటికే శాశ్వత సభ్యత్వం కలిగి ఉండాలి. కొత్తగా తీసుకునేవారు పోటీకి అనర్హులు. నామినేషన్ వేయు ప్రదేశం పాండు డిజిటల్ స్టూడియో, అంతర్ముఖం ఛానల్ కార్యాలయం, మిర్యాలగూడ. ఎన్నికల ఖర్చును నామినేషన్ మరియు సభ్యత్వాల ద్వారా వచ్చిన దాంట్లో తీసి మిగిలిన ఫండ్ యూనియన్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఏ కారణం చేతనైనా ఎన్నికలు వాయిదా వేయుటకు, పూర్తిగా రద్దు చేయుటకు ఎన్నికల కమిటీ పూర్తి అధికారం కలదు. పోటీదారుల సమ్మతితో అవసరాన్ని బట్టి అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. సభ్యత్వాలు కావాల్సిన వారు పాండు స్టూడియో దగ్గర శాశ్వత సభ్యత్వం ఇరవై ఐదు వందలు, సాధారణ సభ్యత్వం ఐదు వందలు చెల్లించి రసీదు పొందగలరు. ఎన్నికల వేదిక వివరాలు త్వరలో తెలియజేయబడును. కావున ఎన్నికలకు సహకరించి Miryalaguda union photo and videographers అభ్యర్థికి తోడ్పడగలని మనవి. ఎన్నికల కమిటీ సభ్యులు శ్రీ మర్రి ఎలియాస్, నక్క శ్రీనివాస్, కర్ర శ్రీనివాస్ రెడ్డి, పగిళ్ళ వెంకన్న, మూలుగు సంతోష్, గుగులోత్ పాండు.
పోటీ చేసేవారు గతంలోనే మీరు సభ్యత్వం, శాశ్వత సభ్యత్వం పొంది ఉండాలి. అంతేగాని రేపు పోటీ చేయడం కోసం అని ఈ రోజు వచ్చి నామినేషన్ తీసుకోవడం అంటే అది ఇవ్వబడదు, చెల్లదు కూడా. ఓటు కోసం అయితే ఐదు వందల రూపాయలు తీసుకో ఇచ్చి సభ్యత్వం తీసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, కొన్ని గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. అది కమిటీ సభ్యులు రేపు కానీ ఎల్లుండి కానీ కూర్చుంటారు. కూర్చుంటే రేపు సాయంత్రం కల్లా మీకు ఆ పొరపాట్ల వివరాలను కూడా ఎన్నికల కమిటీ తీసుకుంటది. ఈ ఈ ఎన్నికల విషయంలో తుది నిర్ణయం ఎన్నికల కమి కమిటీదే ఉంటుంది తప్ప దీంట్లో ఎటువంటి భేషజాలు లేవు. ఇలా ఎవరు ఎవరు ఎటువంటి అపోహలకు పోవద్దు. ఇది నిష్పక్షపాతంగా జరిగే ఎన్నికలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.